నా శుభాభివందనాలు. పాట పాడుకుంటూ నామాన్ని మహిమపరచుకుందాం. యేసంటే ఎవరో తెలుసా? ప్రేమంటే ఎవరో తెలుసా? దేవుడంటే ఎవరో తెలుసా? త్యాగమంటే ఎవరో తెలుసా? యేసంటే ఎవరో తెలుసా? ప్రేమంటే ఎవరో తెలుసా? దేవుడంటే ఎవరో తెలుసా? త్యాగమంటే ఎవరో తెలుసా? తెలుసుకో తెలుసుకో నేస్తమా, బ్రతుకును మార్చుకో మానవా. తెలుసుకో తెలుసుకో నేస్తమా, బ్రతుకును మార్చుకో మానవా. ఏసంటే ఎవరో తెలుసా? ప్రేమంటే ఎవరో తెలుసా? దేవుడంటే ఎవరో తెలుసా? త్యాగమంటే ఎవరో తెలుసా? మన పాపముల నుండి యేసే రక్షించెను, మన కోసం భూమికొచ్చిన యేసే నిజ దేవుడు. మన పాపముల నుండి యేసే రక్షించెను, మన కోసం భూమికొచ్చిన యేసే నిజ దేవుడు. మనలను నరులను గాను సృష్టించిన వాడు, మనలోనే జ్ఞానము కలుగజేసిన వాడు, మనలను నరులను గాను సృష్టించిన వాడు, మనలోనే జ్ఞానము కలుగజేసిన వాడు, బాధించిన వారిని క్షమించిన వాడు, బాధితులందరినీ ఆదరించిన దేవుడు, బాధించిన వారిని క్షమించిన వాడు, బాధితులందరినీ ఆదరించిన దేవుడు. తెలుసుకో తెలుసుకో నేస్తమా, బ్రతుకును మార్చుకో మానవా. తెలుసుకో తెలుసుకో నేస్తమా, బ్రతుకును మార్చుకో మానవా. ఏసంటే ఎవరో తెలుసా? ప్రేమంటే ఎవరో తెలుసా? దేవుడంటే ఎవరో తెలుసా? త్యాగమంటే ఎవరో తెలుసా?
ఏసంటే ఎవరో తెలుసా? ప్రేమంటే ఎవరో తెలుసా? దేవుడంటే ఎవరో తెలుసా?
త్యాగమంటే ఎవరో తెలుసా? దేవుని స్తోత్రం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రకాశపాలెం గ్రామ ప్రజలందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించిన మాటలు మీతో పంచుకోవడానికి మేము ముందుకు వచ్చాము. ఎవరైతే ఈ మైక్ యంత్రం ద్వారాగా వినబడుతుందో ప్రతి ఒక్కరు కూడా ప్రేమతో దేవుని యొక్క మాటలు వినవలసిందిగా కోరుతున్నామండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము ఈ లోకానికి వచ్చినట్లుగా బైబిల్ గ్రంథం తెలియజేస్తుందండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను. ఆయన ప్రేమించాడు కాబట్టే మనందరి కోసము, లోకంలో ఉన్న సర్వ మానవాళి కోసము కూడా ఆయన ఈ లోకానికి వచ్చాడు. మొదటిలో దేవుడు ఏమనుకున్నాడంటే తన రూపంలో తన స్వరూపములో నరుని చేయాలని, ఆ నరునికి ఒక రూపం ఇచ్చి ఆయుష్నిచ్చి ఆ నరుడి కోసం ఈ లోకంలో సమస్తాన్ని సృష్టించిన దేవుడు, నరుని యొక్క ఆ పరిస్థితి అంతటినీ కూడా ఎరిగిన దేవుడు ముందుగానే అంతా సమకూర్చి నరుణ్ణి తన రూపంలో తన స్వరూపంలో చెక్కుకున్నాడు. చెక్కుకుని తన రూపంలో తన స్వరూపంలో ఈ ఈ ప్రపంచంలో ఈ సృష్టిలో ఏలాలని చెప్పి సృష్టి క్రమం చొప్పున నరుడు జీవించాలని చెప్పి దేవుడు మొదటిగా ప్రేమించి నరుణ్ణి చేస్తే ఆ నరుడు ఏం చేశాడంటే దేవుని మాటను అతిక్రమించాడు. అందుకే బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటది, దేవుని మాట అతిక్రమించడం అది పాపంతో మరణముతో సమానం అని చెప్పి. అంటే దేవుని మాట నరుడు వినకుండా తనకు నచ్చిన మార్గంలో తను నడవడం ప్రారంభించాడండి, తనకు నచ్చినట్లుగా జీవించడం ప్రారంభించాడండి. అప్పుడు దేవుడు అనుకున్నాడు కదా, అయ్యో నా రూపంలో నా స్వరూపంలో నేను చేసుకున్నానే, మరి నా నా రూపంలో చేసుకున్న నా బిడ్డ నా కుమారుడు నా మాట వినకుండా ఈ లోకాన్ని విడిచి ఈ లోకంలో జీవిస్తున్నాడే, ఈ లోకంలో సహవాసం చేస్తున్నాడే, తప్పిపోతున్నాడే, మళ్ళీ తిరిగి నా దగ్గరికి ఎలా వస్తాడు అని చెప్పి దేవుడు ఆలోచన చేసి ఈ లోకం ఎంతో ప్రేమించాను అనే మాట ఉంటది. ఆలోచించి ఏం చేశాడంటే మనందరి కోసము కూడా తన ఏకైక కుమారుని, తన ప్రియ కుమారుణ్ణి మన కోసం పంపించాడండి. ఆయన ఈ లోకానికి పరిశుద్ధుడిగా వచ్చాడు, నీతిమంతుడిగా వచ్చాడు, యథార్థవంతుడిగా వచ్చాడు. ఆయన ఎలా ప్రేమించాడంటే తన ప్రాణం ఇచ్చే అంతగా ప్రతి ఒక్క వ్యక్తిని ప్రేమించాడండి. మనందరి కోసం ఒక వ్యక్తి ముందుగానే ఏం చేయబడ్డాడు? ప్రాణత్యాగము చేయబడ్డాడు. మన కోసం ఒక వ్యక్తి ఏం చేశాడంటే బలియాగం అయ్యాడండి. ఈ లోకంలో చాలా ప్రేమలు మనం చూస్తాం. మనుషులు ఎన్నో రకాల మనుషులు మనం చూస్తాం, ఎన్నో జాతులు చూస్తాం, ఎన్నో మతాలను చూస్తాం, ఎన్నో వర్గాల వారిని చూస్తామండి. ఏ వర్గంలో చూసినా ఆ వర్గానికి సంబంధించిన ప్రేమలు కనిపిస్తాయి, ఏ ప్రాంతానికి చూసినా ఆ ప్రాంతానికి సంబంధించిన ప్రేమలు కనిపిస్తాయి. కానీ పక్షపాతము లేని ప్రేమ ఎక్కడా కూడా మనకి కనిపించదండి. నిస్వార్థముగా ప్రేమించే వారు ఎవరి లోకంలో ఉండరండి. ఏదో ఒక ప్రేమలో స్వార్థము, స్వార్థము, స్వార్థము. తల్లి తండ్రుల మధ్య ప్రేమ స్వార్థమే, భార్యాభర్తల మధ్య ప్రేమ స్వార్థమే. అనేక రకాల ప్రేమని లోకంలో మనం చూస్తూ ఉంటాము. ప్రతి ప్రేమ కూడా స్వార్థపూరితమైన ఆలోచనతోనే మనం ఈ లోకంలో ప్రతి ఒక్క మనిషి కూడా ప్రేమించడం చూస్తూ ఉన్నామండి.
అయితే దేవుని యొక్క ప్రేమ ఎంత గొప్పదో నేను మీకు ఒక ఉపమానాన్ని చెప్తానండి. బైబిల్ గ్రంథంలో ఒక యజమానుడు ఉన్నాడు. అతనికి ఇద్దరు ఇద్దరు కుమారులు ఉన్నారండి. ఇద్దరు కుమారుల్ని కూడా ఎంతో ప్రేమగా ప్రేమించాడు ఆ తండ్రి. ప్రేమించి ఏం చేశాడంటే కావలసినంతా సమకూర్చాడు. పిల్లలు మంచిగా చదువుకున్నారు, పెద్దవారయ్యారు. వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడే స్టేజ్కి వచ్చేంత వరకు ఆ తండ్రి ఎంతో ప్రేమగా వారిని పెంచాడండి. ఒకరోజు చిన్న కుమారుడు ఏం చేశాడంటే ఆ తండ్రి దగ్గరికి వచ్చి, నాన్న నేను ప్రయోజకునయ్యాను కదా, నా కాళ్ళ మీద నేను నిలబడాలనుకుంటున్నాను, నేను ఇతర దేశానికి వెళ్ళి జాబ్ చేయాలి, ఉద్యోగం చేయాలి, మంచిగా బ్రతకాలనుకుంటున్నాను, నా ఆస్తిలో సగ భాగం నాకు ఇవ్వవా అని చెప్పి ఆ చిన్న కుమారుడు తండ్రిని అడుగుతాడండి. ఆ తండ్రి ఆ కుమారుని ఎంతో ప్రేమించాడు. ప్రేమించిన ఆ తండ్రి ఏం చేశాడంటే తన ఆస్తిలో ఇవ్వాల్సిన భాగాన్ని తనకి ఇచ్చాడండి. తండ్రి చాలా సార్లు చెప్పి చూశాడు, నాన్న నువ్వు ఇక్కడ వద్దు, నన్ను విడిచి వెళ్ళొద్దు, మన ప్రాంతాన్ని విడిచి వెళ్ళొద్దు, నువ్వు ఇక్కడే ఉండని ఎంతగానో ఆ తండ్రి ఆ కుమారుని బ్రతిమాలాడు, వేడుకున్నాడు. కానీ ఆ కుమారుడు మాత్రం తండ్రి మాట వినలేదండి, తండ్రి మాటకు విధేయత చూపించలేదండి. ఎందుకు ఎందుకంటే అప్పటికే ప్రయోజనకరంగా మారిపోయాడు ఆ కుమారుడు. ఈ లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జేబు డమ్మాని ఆ కుమారుడు ఎంతగానో ప్రేమించడం మొదలు పెట్టాడండి. తండ్రి ప్రేమని మర్చిపోయాడు, తండ్రి యొక్క సహవాసాన్ని మర్చిపోయాడు, తండ్రి యొక్క ఇంటిని కూడా ఆ తండ్రి మర్చిపోయి తన తండ్రి దగ్గరకు వచ్చి నా ఆస్తుల సగ భాగం ఇమ్మన్నప్పుడు ఆ తండ్రి కుమారుని ప్రేమిస్తున్నాడు కాబట్టి కుమారుని మాట ఆ వినాల్సి వచ్చిందండి. తన ఆస్తిలో భాగాన్ని తనకి ఇచ్చేశాడు. ఆ కుమారుడు ఏం చేశాడో తెలుసా అండి? ఆస్తిలో నా తన భాగాన్ని తీసుకుని దూర ప్రాంతానికి, దూర దేశానికి వెళ్ళిపోతాడు. దూర దేశానికి వెళ్ళిన తర్వాత ఆ బిడ్డ ఏం చేశాడంటే ఆస్తిని అంతా కూడా వ్యాపారం పెట్టడం ప్రారంభించాడు. వ్యాపారంలో పెట్టాడు, స్నేహితులు నమ్మాడు, అనేక రకాలుగా తన విచ్చలవిడిగా తనకున్న ధనాన్ని అంతటినీ కూడా ఖర్చు పెట్టాడండి. ఎన్నో ఎన్నో విధాలుగా ఆటపాటలతో, అల్లర్లు కూడిన ఆటపాటలు, అనేక రకాలైన వ్యసనాలకు లోనైపోయాడు. ఇష్టానుసారమైన జీవితం జీవించడం ప్రారంభించాడు. భయం లేదు, భక్తి లేదు, ఎంతో ఘోరాతి ఘోరముగా లోకంలో పడిపోయి చెడిపోయి తన జీవితాన్ని నాశనం చేసుకునే పరిస్థితికి ఆ కుమారుడు వచ్చేసాడండి. ఎవరైతే స్నేహితుల నుండి తను వెళ్ళాడో, తన తండ్రి నుంచి విడిచి వెళ్ళాడో, తన స్నేహితులందరూ కూడా తను ఏం చేశారు? మోసం చేయడం ప్రారంభించారండి. మోసపోయాడు ఆ చిన్న కుమారుడు. ఒకరోజు అనుకుంటున్నాడు కదా ఒంటరిగా కూర్చుని, అయ్యో నేను నా తండ్రిని విడిచి వచ్చానే, నా తండ్రి మాట వినలేదే, నా తండ్రి ప్రేమను లెక్క చేయలేదే, నా తండ్రి నన్ను ఎంతగా ప్రేమించాడో, నేను అడిగిన వెంటనే నా ఆస్తి నాకు ఇచ్చాడు, కానీ నా తండ్రిని నేను అర్థం చేసుకోలేకపోయాను, ఆయన ప్రేమను నేను తెలుసుకోలేకపోయాను, నేను మోసపోయాను అని ఆ కుమారుడు తెలుసుకున్నాడండి. తనకి సహాయం, తను ఎవరై ఎవరికైతే సహాయం చేశాడో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళాడు నాకు సహాయం చేయమని. కానీ ఒక్కరు కూడా సహాయం చేయలేదు, ఒక్కరు కూడా హెల్ప్ చేయలేదండి, ఒక్కరు కూడా ప్రేమించలేదండి. చేదరించుకున్నారు, అసహించుకున్నారు, బయటికి నెట్టివేశారు. ఒక్క పూట అన్నం తినడానికి కూడా తనకి ఆహారం లేనంత పరిస్థితికి ఆ చిన్న కుమారుడు వెళ్ళిపోయాడండి. బాధపడుతున్నాడు, అనుకున్నాడు కదా నేను ఎంతో తప్పు చేశానని పశ్చాత్తాపడ్డాడు. కానీ తండ్రి దగ్గరికి వెళ్ళడానికి మనసు ఒప్పుకోలేదు. ఒక పందులు కాసుకుని ఒక యజమానుడి దగ్గరికి వెళ్ళి ఆ పందులు కాసే పనిలో తను కుదిరాడండి. అక్కడ కూడా ఆ యజమానుడు పని చేయకుండా జీతం ఇవ్వడు కదండి. పని చేస్తూ ఉండగా ఆకలేసిన పరిస్థితిలో ఏం తినాల్సి వచ్చిందంటే పందులు తినే పొట్టును తినే పరిస్థితికి ఆ చిన్న కుమారుడు, ఒక ధనవంతుడైన ఒక తండ్రికి పుట్టిన చిన్న కుమారుడు, ఎంతో సుఖ సొంతలతో సంతోషాలతో బ్రతకాల్సిన కుమారుడు ఏమైపోయాడంటే పందులు తినే పొట్టి, పందులు ఎవరైనా ఇష్టపడతామండి? దాని ఆహారం జోలికి ఎవరైనా వెళ్తామండి? కానీ పందులు తినే పొట్టి తినే పరిస్థితికి ఆ కుమారుడు రావడానికి గల కారణం తండ్రి మాట వినలేకపోవడం, తండ్రిని ప్రేమించలేకపోవడం, తండ్రి మాటకు విధేయత చూపించలేకపోవడం వల్ల ఎంతో ఘోరాతి ఘోరమైన పరిస్థితికి వెళ్ళిపోయేటప్పుడు ఆలోచిస్తున్నాడు, అయ్యో నా తండ్రి ఇంట అనేక మంది పనివారున్నారే, అనేక మంది టైంకి ఆహారం తింటున్నారే, నేను మాత్రం నా తండ్రిని ఇంటిని విడిచి వచ్చాను కాబట్టి నాకు ఈ పరిస్థితి వచ్చింది, ఎలాగైనా నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళాలి, నా తండ్రి దగ్గర పనివాడిగానైనా నేను పని చేయాలని చెప్పి నిర్ణయించుకుని పశ్చాత్తాపడి అక్కడి నుంచి బయలుదేరి తండ్రి దగ్గరికి వచ్చాడండి. తండ్రి ఎదురు చూస్తా ఉన్నాడు. కుమారుడు ఎప్పుడైతే ఇంటిని విడిచి వెళ్ళాడో, ఎప్పుడైతే తన ప్రేమను విడిచిపెట్టి వెళ్ళాడో అప్పటి నుంచి ఆ తండ్రి ఎదురు చూస్తా ఉన్నాడు. రెండు రెండు కాళ్ళు రెండు కళ్ళు కూడా ఆ తన కుమారుడి వైపు పెట్టుకుని ఎదురు చూస్తా ఉన్నాడండి. నా కుమారుడు ఇవాళ వస్తాడా, రేపు వస్తాడా, ఎల్లుండి వస్తాడా, ఇంకొక నెల వస్తాడా, ఇంకొక సంవత్సరం వస్తాడా అని ఎదురు చూస్తా ఎదురు చూస్తా ఉన్న ఆ తండ్రి యొక్క కళ్ళకి ఒక్కసారిగా సంతోషం ఎదురయ్యిందండి. ఎందుకంటే తన కుమారుడు దూరం నుంచి రావడం చూశాడు. వెంటనే పరుగు పరుగున వెళ్ళి తన కుమారుని హత్తుకున్నాడండి. తన తన కుమారుడు ఇంటిని విడిచి వెళ్ళినప్పుడు ఎంత హోదాగా హుందాగా వెళ్ళాడండి, ఎంతో అందంగా వెళ్ళాడండి. కానీ తిరిగి వచ్చినప్పుడు ఎలా వచ్చాడంటే అలసిపోయాడు, గుర్తుపట్టలేనంత బట్టలు కూడా చిరిగిపోయి ఘోరాతి ఘోరమైన పరిస్థితిలో ఆ కుమారుడు ఇంటికి వచ్చినప్పుడు ఆ తండ్రి చేదరించుకోలేదండి, అసహించుకోలేదండి, అక్కును చేర్చుకున్నాడండి. తను కౌలించుకుని ముద్దు పెట్టుకుని తన ఇంట్లోకి తీసుకెళ్ళినట్లుగా మనం చూస్తామండి. మన యేసయ్య ప్రేమ అంతకంటే గొప్ప ప్రేమ అండి. ఎందుకంటే మనందరము కూడా ఈ లోకంలో ఏదో ఒక పరిస్థితిలో ఏదో ఒక సందర్భంలో తప్పిపోతున్న వారమే. ఈ లోక ప్రేమలంటూ పరిగెడుతూ ఈ లోకంలో ధనాన్ని ప్రేమించిన వారు, వ్యక్తిని ప్రేమించిన వారు, కుక్కల్ని ప్రేమిస్తారు, చెట్టుల్ని ప్రేమిస్తారు, ఎన్నో రకాల ప్రేమలండి. ఒక రకంగా కాదండి, ఎన్నో రకాల ప్రేమలు ఈ లోకంలో చూస్తాం. కానీ ఏ ప్రేమ చూసినా స్వార్థమే, స్వార్థమే, స్వార్థమేనండి. తల్లిదండ్రుల మధ్య ప్రేమ స్వచ్ఛందంగా ఉండట్లేదు, భార్యాభర్తల మధ్య ప్రేమ కూడా స్వచ్ఛందంగా ఉండట్లేదు. తల్లిదండ్రులు బిడ్డలు తప్పు చేస్తే క్షమించే తల్లిదండ్రులు ఎంతమంది ఉన్నారండి? బాధ పెట్టే తల్లిదండ్రులు బిడ్డలు ఉన్నారు తల్లిదండ్రులు, కానీ ప్రేమగా చూసుకునే బిడ్డలు ఎవరున్నారండి? భార్యాభర్తలు ఆశించి ప్రేమించుకుంటున్నారు, కానీ భర్త నిష్ప్రయోజనకరంగా ఉంటే ప్రేమించే భార్య ఉందా? భార్య అందంగా లేకపోతే ప్రేమించే భర్త ఉన్నాడా? ఏదో ఒక ప్రేమలు, ఏదో ఒక స్వార్థం, స్వార్థం, స్వార్థం. నిలువెల్ల ఘోరపు విషంతో నిండిన మానవుని యొక్క జీవితంలో వెలుగుమయం చేయడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చాడండి. ప్రతి ఒక్క మానవాళి కోసం మూడున్నర సంవత్సరాలు ఆయన ఈ లోకంలో జీవించి మూడున్నర సంవత్సరాలు పరిచర్య చేసి ప్రతి ఒక్కరూ కూడా ఆయన ప్రేమను తెలుసుకోవాలని ప్రతి ఒక్క మానవాళి కోసం కలువరి శిలువలో ఆయన ప్రాణం పెట్టినట్లుగా మనం చూస్తామండి. పక్షపాతం లేని దేవుడు, కులమత భేదాలు లేని దేవుడు మన యేసయ్య. ఆ యేసయ్యని మేము తెలుసుకున్నాము, ఆ యేసయ్య ప్రేమను మేము రుచి చూసామండి. మీరు కూడా తెలుసుకోవాలని మీ దగ్గరకు వచ్చామండి. ఆ యేసయ్యను నమ్మండి, ఆ యేసయ్య ప్రేమను తెలుసుకోండి. చాలా మంది చెప్తారు కదా, యేసు ప్రభు ఈ లోకానికి సంబంధించిన దేవుడు కాదు, మన దేశానికి సంబంధించిన దేవుడు కాదు, అమెరికాలో అమెరికాలో పుట్టిన దేవుడు, అమెరికా దేవుడు అని చెప్తారండి. యేసు ప్రభు ఈ లోకాన్ని సృష్టించినప్పుడు అమెరికా దేశం లేదండి. లోకాన్ని కలగజేసినప్పుడు, మనుషుని కలగజేసినప్పుడు అమెరికా దేశం లేదండి. తర్వాత మనుషులు వారి యొక్క ఆలోచనలు బట్టి మా దేవుడు కాదు యేసు ప్రభు, తెల్లవాళ్ళ దేవుడు అంటున్నాడు. కానీ సర్వ సృష్టిని కలగజేసిన యేసయ్య, ఆయన ప్రేమను మీరు తెలుసుకోవాలని మీ దగ్గరకు వచ్చాము. ఒక్కసారి ఆలోచించండి అండి, అమెరికా దేవుడు కాదండి. అమెరికాలోనే కనుక పుట్టుంటే మీరు ఇక్కడి నుంచి అమెరికా ఎందుకు వెళ్తున్నారండి చదువుకోవడానికి, ఉద్యోగాలు చేయడానికి ఎందుకు వెళ్తున్నారు? ఆయన అమెరికాకు సంబంధించిన దేవుడే యేసు ప్రభు అయితే ఇక్కడ ఉన్న వారు ఎంతో మంది అమెరికా ప్రాంతానికి వెళ్ళి చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. మరి అమెరికా దేవుడు పుట్టించిన ఆ దేశానికి ఎందుకు వెళ్తున్నారండి? అందరికీ దేవుడు సమానంగా ప్రేమిస్తున్నాడు, అందరికీ భూ ఆ వర్షాన్ని ఇస్తున్నాడు, అందరికీ భూమిని గాలిని ఇస్తున్నాడు, వెలుగునిస్తున్నాడు, చీకటిని ఇస్తున్నాడు, అందరినీ సమపాలలో దేవుడు ప్రేమిస్తున్నాడు. కాబట్టి ఈ గ్రామాన్ని కూడా దేవుడు ప్రేమించి మేము పొందుకునే ఈ ప్రేమను మీకు తెలియచేయడానికి మీ దగ్గరికి పంపించారండి. ఒకవేళ ఆ యేసయ్య గురించి ఇంకా మీరు తెలుసుకోవాలంటే, ఆ యేసయ్య ప్రేమ దగ్గరికి మీరు రావాలి అంటే ఒకటే ఒకటండి, మీరు యేసయ్యని నోటితో ఒప్పుకోండి, యేసు యేసు ప్రభు గొప్ప దేవుడని ఒప్పుకోండి. మీరు ఇంకా తెలుసుకోవాలంటే మా దగ్గర కొన్ని కరప కరపత్రాలు ఉన్నాయి, వాటిని తీసి మీరు చదువుకోవచ్చు. మీ దగ్గర ఉన్న మందిరాలకు వెళ్ళి దేవుని యొక్క మాటలు దైవజనుల ద్వారా తెలుసుకోవచ్చు. దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, మీ గ్రామం ప్రేమిస్తున్నాడు. కృప దేవుడి గ్రామ ప్రజలందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.
ప్రేమ పరలోకమందున్న మా తండ్రి, మీ వందనాలు నాయన. మీ ఘనమైన ఉన్నతమైన నామానికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు నాయన. అవును ప్రభ, మా మేనల్లుడు మరి ఎంతో సేవ చేయాలని ఈ ఊరు వచ్చి సువార్త చెప్పాలని అనుకున్నాడు ప్రభా. నాయన నా తండ్రి నాయన, కాలాన్ని సంపూర్ణంగా ఇచ్చావు తండ్రి నాయన. మా ప్రభ వర్షం లేకుండా చేసావు తండ్రి. ఈ యొక్క నాయన సువార్తను నాయన ఈ యొక్క గ్రామంలో నాయన, ఈ ప్రకాశరాపాలెం గ్రామంలో చెప్పడానికి నాయన మీరు కృప చూపినందుకై వందనాలు చెల్లించుకుంటున్నాను నాయన. ఈ వాక్యం ద్వారా ఈ మైక్ ద్వారా విన్న బిడ్డలందరూ నాయన మార్పు పొందినట్లుగా సహాయం దయచేయండి దేవా. నీకు వందనాలు తండ్రి నాయన. మరి ప్రతి ఒక్క బిడ్డను మీ యొక్క జ్ఞానంతో నింపండి అయ్యా. మీ యొక్క సహాయంతో నాయన బిడ్డలను నాయన నడిపించండి దేవా. నా తండ్రి నాయన, కృపగల మా తండ్రి నాయన, పని పాటల్లో తోడుగా ఉండి నాయన సహాయం దయచేయండి దేవా. నీకు వందనాలు తండ్రి నాయన. సర్వశక్తి గల దేవుడు అయిన తండ్రి మా పట్ల నాయన, కృపగల మా దేవ, సమాధానకర్తమైన మా తండ్రి, మీకు వందనాలు నాయన. నా తండ్రి నాయన, నీకు అనేకమైన స్తోత్రాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి నాయన. నేను ఈ చిన్న ప్రార్థన యేసు ప్రభు పుణ్యనామమున బతిమాలు వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
వందనాలు.
వందనాలు.